Hi friends, welcome to Ammu and Amma channel అండి. మనము ఈరోజు పచ్చి కొబ్బరి పప్పు చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, రోజు పప్పులు చేసుకుంటున్నాం కదండి. ఇప్పుడు నేను సూపర్ పప్పు చేస్తున్నానండి. ఈ పప్పు ఒకసారి చేసుకున్నారంటే మీరు మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారండి. చూడండి ఫ్రెండ్స్, నేను పప్పుకు కావాల్సిన అన్నీ పెట్టేసినానండి. ఇక్కడ చూసినారు కదండి, నేను ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నాను ఫ్రెండ్స్. అది బాగా తురుముకోవాలండి. ఇట్ట చూసారు కదా, మన బియ్యము పిండి ఉన్నట్టుంది. ఒక కప్పు అయితే కందిపప్పు నీట్గా ఒక ఒక నిమిషం కడిగేసి పక్కన పెట్టేసినానండి. నీటిలో నానబెట్టిన తర్వాత ఒక కప్పు తీసుకున్నా. మనకి పైసి కావాల్సినంత పచ్చిమిరపకాయలు, నేను ఒక ఏడు పచ్చిమిరపకాయలు మధ్యలో తుంచినానండి. కొంచెం పసుపు, కళ్ళుప్పు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఒక చిన్న ఆనియన్స్, ఒక ఐదు ఆరు ఎల్లుల్లి రబ్బలండి. చూసినారు కదండి, గార్లిక్. ఇది తాలింపుకి జీలకర్ర, ఆవాలు, మళ్ళీ కొంచెం కచ్చా పచ్చాగా దంచుకున్న తెల్లగడ్డ అండి. తాలింపులు వేసుకునేదానికి ఒక మూడు ఎండుమిర్చి, కరివేపాకు, ఎర్రగడ్డ అండి. ఇవి పక్కన పెట్టేద్దాము. ఇవన్నీ కూడా మనము ఇవి వచ్చేసి తాలింపుకండి. ఇంకా ఇవి వచ్చేసి మనము ఉడికించుకుందాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక నాలుగు టమాటాలు తీసుకున్న పెద్దవి, కొంచెము చింతపండు అండి, ఎంతో కాదు. చూసారు కదా, చిటికెడంతా ఇలా ఏమన్నా చించులు ఉంటే చూసినారా, ఇంకొకటి ఉంది, ఇవి తీసేసి వేసుకోవాలా. చింతపండు వేయకపోయినా పర్వాలేదు కానండి, పులుపు అయితే వేయకూడదండి, పప్పు మళ్ళీ చెడిపోతుంది. మీరు టమాటా వేసుకున్నా సరిపోతుంది. నేను ఊరికే చిన్నది వేస్తున్నా, లేకున్నా పర్వాలేదు కానీ పులుపు అయితే ఎక్కువ ఉంటే టేస్ట్ మారిపోతుందండి పప్పుకి. చూసినారు కదండి, చూడండి నా దగ్గర ఇలాంటి కొబ్బరి తురుము అయితే ఉందండి. చిప్ప ఇట్ట పెట్టేసి ఇట్ట తిప్పుతా కత్తిపీటకు వస్తుంది కదా, దాంతోనే మీరు చేసుకోవాలి. మరీ ముక్కలు కోసినారంటే పప్పు టేస్ట్ అయితే మరి అంతగా బాగోదండి. ఇటు తురుముకోవాలి. తురుము లేకుంటే మీరు సన్నగా తురిమేసి ఒక్క బరక బరక మిక్సీ కొట్టి వేసుకోవాలండి. ఎట్ట పడితే అట్ట చేసుకోకూడదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏదైనా డెకరేషన్ చేసినామంటే అందంగా చేసేనే కదండి డెకరేషన్ బాగుంటుంది. ఇది కూడా అంతేనండి. మనం ఎంత పనున్నా కూడా మనం వండుకునే వంటకాడ పరిశుభ్రంగా పెట్టుకున్నామంటే హెల్తీగా ఉంటాము. చేసుకునే దాని పద్ధతిని బట్టి చేసుకుంటే టేస్టీగా కూడా ఉంటుందండి. తొందర అయితే పడకూడదు. చూడండి, ఇంక అన్నీ మనము వేసేద్దామండి. అన్ని కుక్కర్లు వేసేసి మనం ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేద్దాం. పప్పు వేసేద్దాము. నీళ్ళు చూసుకోండి, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవాలి మనము. రెండు కప్పులు పడితే రెండు కప్పులు, మనకి కొంచెం పతలాగా కావాలంటే మూడు కప్పులు వేసుకోవచ్చు. మీరు ఎంత క్వాంటిటీలో తీసుకుంటే వాటర్ అయితే నేనేం చెప్పవసరం లేదండి. కొబ్బరి అయితే వేస్తున్నా కానీ పప్పు మనం రోజు చేసి పప్పే. చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నా కోసం కాకుండా మీకోసం, మీ పిల్లల కోసం చేసుకొని మీరు ఒక్కసారి ట్రై చేయండి. నాకు కమెంట్ బాక్స్లో పప్పు ఎలా ఉందో మీరు మళ్ళీ నాకు కామెంట్స్ అయితే పెట్టాలి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుందండి ఈ పప్పు. ఇంకా మనం మూత పెట్టేసుకొని చూడండి, నేను రెండు గ్లాసులు వేసుకున్నా. కొంచెం గట్టిగా పడితే మళ్ళీ మనము పప్పు రాముకునేటప్పుడు వేసుకున్నారండి. ఇంకా పొయ్యి మీద పెట్టేద్దాం అండి. నేను గ్యాస్ మీద అయితే పట్టేసిన. ఒక నాలుగు మూడు విజిల్లు వచ్చినాయంటే మనం పప్పు రెడీ చేసేసుకుందాం, తాలింపు వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా. నేను ఒక్క చేత్తోనే పట్టుకొని చేస్తున్నా. ఇంకా మొత్తం ఇది చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే ఈ మాదిరిగా అయిపోతుంది. చూడండి కొబ్బరి పప్పు. ఇంకా ఫైనల్గా లాస్ట్ మనము కొత్తిమీర లాస్ట్లోనే వేసుకోవాలండి, ముందైతే వేయకూడదు. ఇంకా మనం తాలింపు వేసేసుకుందాం రండి. తాలింపుకి పెట్టేసినాం కదా ఇక్కడ చూడండి, ఆవాలు జీలకర్ర వేసేద్దాం. చూసారు కదా కొంచెం చిటపట్లు అన్నీ కదా, ఎర్రగడ్డలు వేసేసుకుందాం, ఆనియన్స్, వెల్లుల్లి, కరివేపాకు. పచ్చిమిరపకాయలు లాస్ట్లో వేద్దామండి, ఎందుకంటే మాడిపోతాయి కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా వట్టిమిరపకాయలు వేద్దాం, ఎందుకంటే లాస్ట్లో వేసుకోవాలి మనం, మాడిపోతాయి కాబట్టి. చూడండి ఇంకా ఫైనల్గా అయిపోయింది. ఒక్క నిమిషం మూత పెట్టేద్దాం పప్పు వేసేసి, స్మెల్ పోకుండా. చూసారు కదా ఎంత బాగా కొబ్బరి పప్పు రెడీ అయిపోయింది మనకి. ఓ చూడండి, కొంచెము స్టవ్ కట్టేయాలండి, ఉడికించకూడదు ఇంకా. చూసారు కదా, ఒక నిమిషం మూత పెట్టేసి మనం సర్వ్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి పప్పు అయితే రెడీ అయిపోయిందండి. బా మాటల్లో చెప్పాలంటే స్మెల్ భలే వస్తుందండి. ఎంతైనా పప్పు పప్పే కదండి. చూడండి, మీలో ఎంతమందికి ఈ పప్పు అంటే ఇష్టమో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి అందరికీ.